కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. దీంతో కలెక్టరేట్ ముందు బాధితులు నిరసన తెలిపారు. చిగురుమామిడి మండలం ఎంఆర్ఓ రమేష్ మూడు లక్షల రూపాయల లంచం అడుగుతున్నారని బాధితులు ఆరోపించారు. తహసీల్దార్ అరాచకం నశించాలంటూ టీషర్ట్లపై రాసుకుని బాధితులు ధర్నా నిర్వహించారు.
ప్రభుత్వం ఏదైతే పట్టా అసైన్ ల్యాండ్ ఇరవై ఎనిమిది గుంటలు ఇచ్చిందో దాన్ని ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న చిగురుమామిడి మండల ఎంఆర్ఓ రమేష్ సార్ గారు మా పట్టా రద్దు చేస్తా అంటూ గత సంవత్సర కాలం నుంచి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. గతంలో తన డ్రైవర్ చేత ఐదు లక్షల రూపాయలు మమ్మల్ని లంచం అడగగా మేము దాన్ని కలెక్టర్ గారికి తెలియపరుస్తూ కంప్లైంట్ చేసినందున అప్పటి నుండి ఇప్పటి వరకు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బుక్కులో రికార్డ్స్ అని కొట్టేసి ఆఫీసులలో రికార్డ్ లేకుండా చేసి మీది అక్రమ పట్టా అంటూ తను మమ్మల్ని తీసేస్తా అని చెప్పేసి టార్గెట్ చేసింది. క్యాస్ట్ కులం సర్టిఫికేట్ గురించి అప్లై చేసుకుంటే కూడా నా భార్య కులం సర్టిఫికేట్ ను రిమార్క్ అని చెప్పేసి పక్కకు పెట్టేసాడు. గతంలో వీళ్ళ పేరు మీద ప్రభుత్వం ఏదైతే పట్టా అసైన్ ల్యాండ్ ఇరవై ఎనిమిది గుంటలు ఇచ్చిందో దాన్ని ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న చిగురుమామిడి మండల ఎంఆర్ఓ రమేష్ సార్ గారు మా పట్టా రద్దు చేస్తా అంటూ గత సంవత్సర కాలం నుంచి.